అనేకసార్లు తమ సామర్థ్యమును, చదువును, బలమును, శక్తిని, ఆరోగ్యమును బట్టి తమని తాము చూసుకొని గర్విస్తూ ఉంటారు. కొంతమంది ఏమో తమ బలహీనతలను చూసుకొని దేవుని కోసం ఏమీ చేయలేకపోతున్నాము అని బాధపడుతూ ఉంటారు. మోషే నత్తివాడు, కానీ దేవుని తన బలహీనతను వాడుకొని ఇజ్రాయేలును ఐగుప్తు నుండి నడిపించుటకు వాడుకున్నాడు. దావీదు తన కుటుంబంలో ఎన్నిక లేనివాడు, ఎన్నిక లేని వ్యక్తి, కానీ దేవుని గొర్రెలను కాయుటకు, దేవుని ప్రజలను పరిపాలించుటకు దేవునిచే ఏర్పాటు చేయబడిన వ్యక్తి. రాహాబు ఒక వేశ్య, కానీ వేగులు వారిని చేరదీయమని బట్టి యెరికో గోడలు కూల్చివేయబడిన తన కుటుంబమును కాపాడుకుంది. రూతు ఒక విధవరాలు, కానీ దేవుని రెక్కల క్రిందకి రావడం వలన దేవుని సేవకురాలుగా మారింది. అపోస్తులందరూ విద్య లేని పామరులు, కానీ దేవుని శక్తిని బట్టి కానీ భూమిని తలక్రిందులు చేయవారయ్యారు. దేవుని శక్తి పరిపూర్ణవుటకు పౌలు శరీరంలో ఉన్న ముళ్ళునే, బలహీనతనే దేవుడు ఆధారం చేసుకున్నారు. కాబట్టి నీ బలహీనతను చూసి ఆరోగ్యం లేదు, చదువు లేదు, జ్ఞానం లేదు, డబ్బు లేదు, బలం లేదు, మాట్లాడడం రాదు, అండదండాలు లేవు అంటూ చింతించక దేవునికి నిన్ను నీవు అప్పగించుకున్నప్పుడు దేవుడే తన సేవలో చేతిలో నిన్ను బలమైన సాధనముగా వాడుకోగలరు. దేవుడు ఎవరినైనా వాడుకుంటాడంటే దేవుని పట్ల ప్రణాళికలు ఉన్నాయి. కృంగిపోవద్దు. నా వల్ల కాదు, నేనేం చేయలేను, నా జాబ్ నేను కొట్టలేను. నీ వల్ల అవుతుంది, ఆ జాబ్ నువ్వు కొడతావు. నాకు మ్యారేజ్ సెట్ కాదు, నేను అంత బాగోను అనుకోకు. దేవుడు నీకు మంచి సంబంధాన్ని, మంచి అబ్బాయిని, అమ్మాయిని తీసుకొస్తాడు. నేనేమి ఇంకా చేయలేను, నా జీవితంలో ఒక ఉన్నతమైన స్థానానికి నేను వెళ్ళలేను, నాకు అంత జ్ఞానం లేదనుకో, దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. భయపడద్దు, దేవుడు నువ్వు కావాలి. నీ పట్ల దేవుడికి ప్రణాళికలు ఉన్నాయి. దేవుడు నిన్ను వాడుకుంటాడు, అద్భుతంగా వాడుకుంటాడు. వీళ్ళు ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేశారో, ఎవరైతే నిన్ను చూసి నువ్వు చేయలేవు, నీ వల్ల కాదని చెప్పి నిన్ను వెనక నుంచి కించపరుస్తూ ఎవరైతే నిన్ను వెనకలాగారో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేశారో, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదని చెప్పి నిన్ను చూసి నవ్వుకున్నారో, హేళన చేశారో, వాళ్ళందరి మధ్యలో దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపడే రీతిలో దేవుడు నిన్ను హెచ్చించిపోతున్నాడు. దేవుడు నిన్ను హెచ్చించాలనుకుంటే ఒక క్షణం చాలండి, ఒక కన్ను రెప్పలో దేవుడు నిన్ను హెచ్చించగలడు. ఆయన పెద్ద కష్టమా? ఆకాశాన్ని, భూమిని, సర్వలోకం సృష్టించిన దేవుడు ఆయన నిన్ను హెచ్చించలేడా? నిన్ను దీవించలేడా? నిన్ను దీవిస్తాడు, హెచ్చిస్తాడు. కానీ ఆయన మాటలను శ్రద్ధగా విని ఆయన అడుగుజాలను నడిస్తే, వాక్యానుసారం జీవిస్తూ, ప్రార్థన చేస్తూ, దేవునితో సావాసం చేస్తూ, ఆయన యొక్క చిత్తంలో నువ్వు నడిస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు.